గురుగారు, మన సంప్రదాయంలో గురువుకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆచార్యదేవోభవ అని గురువుని ఆరాధన చేస్తాం. అయితే త్రిమూర్తుల కన్నా ఉన్నతమైన స్థానాన్ని గురువుకి ఆపాదించడంలో ఆంతర్యం ఏంటి?
చాలా ప్రసిద్ధమైనటువంటి శ్లోకం, లోకంలో అందరికీ తెలుసు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమూర్తుల కంటే కూడా గొప్పవాడు. ఎందుకనంటే బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే విముచ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే విముచ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే విముచ్యతి అని పెద్దలు చెప్పారు. బ్రహ్మస్థానంలో అంటే బ్రహ్మ దగ్గర ఏదైనా తెలియక ఏదైనా పొరపాటు పాపం చేస్తే మనం, అంటే ఆ పూజలో కానీ ఏదన్నా చేస్తే అది విష్ణు స్థానం దగ్గర చేస్తే అది తొలగిపోతుందట. విష్ణువు దగ్గర కూర్చొని, విష్ణువు దగ్గర కూర్చొని కూడా ఏదో తెలియక ఏదన్నా మనం పాపం చేస్తే అది శివస్థానంలో తొలగిపోతుంది. శివుడి దగ్గర కూర్చొని పూజ చేస్తే తొలగిపోతుంది. కానీ శివస్థానే కృతం పాపం, ఏదైనా తెలియక నువ్వు ఏ మాఘమాసంలోనో ఎక్కడో కార్తీక మాసంలోనో ఎక్కడో పొరపాటున చేయకూడని పని చేసావు శివుడి దగ్గర కూర్చొని, ఆ పాపం ఎక్కడ తొలుగుతుందయ్యా అన్నారు. గురుస్థానే విముచ్యతి. నీ గురువు గారు ఎవరున్నారు, ఆ గురువు గారి దగ్గర కూర్చొని చంపలేసుకొని ఇలాగా శివుడికి ముందు నేను చేయరానటువంటి పని చేశాను, ఆ పాపం తొలగిపోయేటట్టు నన్ను ఆశీర్వదించండి అను పాపం తొలగిపోతుంది. మరి గురువు గారి దగ్గర ఏదైనా పాపం చేస్తే ప్రశ్న ఏమీ లేదన్నారు. చూడండి, అంటే ఎంత ఉన్నతోన్నతుడో చూడండి. బ్రహ్మంతటి వాడి దగ్గర పాపం చేస్తే విష్ణువు దగ్గర పోతుంది, విష్ణువు దగ్గర పాపం చేస్తే శివుడి దగ్గర పోతుంది, శివుడి దగ్గర పాపం చేస్తే గురువు దగ్గర పోతుంది. కానీ గురువు దగ్గర కనుక నువ్వు పాపం చేసావనుకో, చెయ్యకూడని తప్పు గురువు గారికి చేసావనుకో, నువ్వు అపరాధం చేసావనుకో, ఆ పాపానికి విముక్తి లేదు, లేనే లేదు. కాబట్టి గురువు అంతటి ఉన్నతుడు. కాబట్టి గురువు గారి దగ్గర నువ్వు చాలా జాగ్రత్తగా నడవడికను నువ్వు అలవర్చుకోవాలి. ఎటువంటి పొరపాటు నువ్వు చేయకూడదు. ఎందుకంటే గుకారస్తు అంధకార రుకారస్తు తన్నిరోధక. అంధకారం నుంచి విముక్తి కలిగించేటువంటి వాడు, అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని పోగొట్టేటువంటి వాడు, చాలా ప్రేమగా నిన్ను చూసుకునేటువంటి వాడు, నిన్ను ఉద్ధరించేటువంటి వాడు గురువు. కాబట్టి ఆయన దగ్గర మాత్రం ఎటువంటి పొరపాటు నువ్వు చేయకూడదని చెప్పి అని ఒక రకంగా చెప్తే, ఇంకొక రకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వీళ్ళ ముగ్గురు కంటే కూడా గురువు ఉన్నతోన్నతుడు అని చెప్పి ఇందాక నేను చెప్పినటువంటి ఆ ఆర్షవాక్యం చెప్తుంది. కాబట్టి అందరికంటే కూడా గొప్పవాడు గురువు. మరి ఎవరండి గురువు? మళ్ళీ మనకు ప్రశ్న వస్తుంది. లోకంలో ప్రతి వాళ్ళని మనం పిలుస్తున్నాం, ఇంకా తేలిగ్గా గురువు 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 అనేటువంటి స్థాయికి కూడా లోకం దిగిపోతుందంటే ఎవరిని గురువు అనుకోవాలంటే పెద్దలు చెప్పారు.
ఎవరి దగ్గర కూర్చుంటే అబ్బా ఇంకొంచెంసేపు ఈయన దగ్గర కూర్చొని విందామా, బాగా చెప్తున్నాడు అని అనిపిస్తుందో, ఎవరి దగ్గర కూర్చుంటే ఆయన చెప్పినటువంటి జవాబు విని అబ్బా మొత్తం నాకు నివృత్తి అయిపోయిందని నీకు తృప్తి కలుగుతుందో, ఎవరి దగ్గర కూర్చుంటే నీ మనస్సు ప్రశాంతత కలుగుతుందో, అంటే అనేక మంది గురువులు ఉంటారు, అతనే నీ గురువు కింద భావించన్నారు. ఈ కలియుగంలో ఎవరిని గురువు కింద భావించాలంటే కంచి పరమాచార్య చెప్పారు, అతన్ని నీ గురువు కింద భావించు, ఆయన దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా నువ్వు నడుచుకో. అంటే మిగతా వాళ్ళ దగ్గర నడుచుకోమని లేకపోతే పాపం చేయమని కాదు, ఆయన దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాపపు ఆచారం నువ్వు చేయొద్దు అని చెప్పారు. అందువల్ల గురువు త్రిమూర్తుల కంటే గొప్పవాడు.